హాయ్ ఎవ్రీవన్, సెక్షన్ ఆఫీసర్కి బీట్ ఆఫీసర్కి స్క్రీనింగ్ టెస్ట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, స్క్రీనింగ్ టెస్ట్లో సెవెంటీ ఫైవ్ మార్క్స్కి జనరల్ ఫారెస్ట్రీ ఉంది, స్క్రీనింగ్ టెస్ట్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంది. ఇందులో first paper general studies, mental ability, అది నార్మల్ మనందరికీ ఉండే పేపరే. కానీ స్క్రీనింగ్ టెస్ట్లో ఫారెస్ట్రీ ఉంది. ఫారెస్ట్రీ వెరీ టఫ్ సబ్జెక్ట్. అంతకుముందు ఏసీఎఫ్ కానీ ఫారెస్ట్ రేంజర్ కానీ రాసిన వాళ్ళకి బాగా ఐడియా ఉంటుంది. ఎస్పెషలీ ఏసీఎఫ్ రాసిన వాళ్ళకి రెండు పేపర్లు ఫారెస్ట్రీ ఉంటుంది. సో వాళ్ళకి ఒక అవగాహన ఉంది, ఈ జనరల్ ఫారెస్ట్రీ అంటే ఏంటి, ఎలా చదవాలని. సిలబస్ని అయితే వెబ్సైట్లో అప్లోడ్ చేశారు. మీరు ఒకసారి సిలబస్ని తరువుగా చూడండి. ఎందుకంటే ఫారెస్ట్రీ చెప్పేవాళ్ళు ఉండరు, చాలా రేర్గా ఉంటారు. అంతకుముందు మీరు ఎవరన్నా ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్కి రాసి రవిచంద్రన్ అశ్విన్ ఇలాంటి పెద్ద పెద్ద ఆథర్స్ బుక్స్ చదివి ఉంటే కనుక ఈ స్క్రీనింగ్ టెస్ట్ను పాస్ అవ్వచ్చు. ఓకే, ఒకసారి బుక్స్ ఏమేమి ఉన్నాయో చూడండి. ఆబ్జెక్టివ్ బుక్స్ ఏమన్నా మంచి ఉంటే మార్కెట్లో చూడండి, ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. ఎందుకంటే సెక్షన్ ఆఫీసర్ చాలా మంచి జాబ్ కాబట్టి. ఇంకొక విషయం ఏంటంటే, ఎక్కువ బిట్లు అయితే ఫారెస్ట్ మీద ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఎగ్జామ్లో ఈజీగా కన్ఫ్యూజ్ చేస్తాడు. రెండు పేపర్లు ఉన్నాయి ఏసీఎఫ్లో. రెండో పేపర్ అసలు పెట్టలేనంత టఫ్గా ఇచ్చాడు. కాబట్టి ఎవరైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లోకి వెళ్దాం అనుకుంటున్నారో వాళ్ళు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవడం వల్ల స్క్రీనింగ్ టెస్ట్ అయితే గట్టెక్కొచ్చు. మెయిన్స్ అయితే నాకు తెలిసి ఆన్లైనే ఉంటుంది, ఆఫ్లైన్కి వెళ్ళరు మెయిన్స్. అంటే గ్రూప్ టూ అంటే మెంబర్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆఫ్లైన్కి వెళ్ళారు. కానీ ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి అనుకున్నంత మెంబర్స్ ఉండకపోవచ్చు. సెక్షన్ ఆఫీసర్ జనరల్ డిగ్రీ కాబట్టి ఆఫ్లైన్ పెట్టచ్చు, ఆన్లైన్ పెట్టచ్చు. కానీ స్క్రీనింగ్ మాత్రం ఆన్లైన్లోనే పెడతారు. జూలై పదిహేను వరకు ఉన్న వేకెన్సీలతో మనకు తొందరలో అయితే నోటిఫికేషన్ రాబోతుంది. Okay, thank you. Subscribe my channel for more information.